In charge of Deshpande team in Telangana.
పిల్లలల్లో పేరెంట్స్లో ఇంట్రెస్ట్ కలుగజేయడానికి. కానీ ఇక్కడ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, మహబూబ్ నగర్ అనేది కొద్దిగా ఆర్థికంగా వెనుకబాటుతనానికి గురైన ప్రాంతము, పట్టణం. కాబట్టి ఇక్కడ మినిమం మీరు ఛార్జ్ చేయండి. ఆ ఛార్జెస్ కూడా మేము వేరే రకంగా సపోర్ట్ చేస్తాం. కానీ మా పిల్లలకు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఫస్ట్ బ్యాచ్కు మీరు ట్రైనింగ్ ఇవ్వండి. వాళ్ళని ప్లేస్మెంట్ అయిన తర్వాత తల్లిదండ్రులకు కాన్ఫిడెన్స్ వస్తే అప్పుడు వాళ్ళు కొద్దిగా ఈ కోర్స్ కాస్ట్ని కొద్దిగా బేర్ చేసుకుంటారు. కానీ ఫస్ట్ బ్యాచ్ పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోండి, ఉచితంగా వాళ్ళకి ఇవ్వండి. మీకు అయ్యే ఖర్చులన్నీ కూడా మేము మహబూబ్ నగర్ విద్యానిధి నుంచి భరిస్తాము అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. మీరు విద్యానిధి గురించి విన్నారా? మహబూబ్ నగర్ విద్యానిధి గురించి వినలేదా? పేపర్లు చదువుకోరా మీరు? మీరు ఖచ్చితంగా అందుకే పేపర్ చదవాలి. ప్రతిరోజు ఇంగ్లీష్ పేపర్ కానీ తెలుగు పేపర్ కానీ చదవాలి. నేను మేనేజ్మెంట్ కూడా చెప్తా ఉన్నా, దయచేసి make it a point, make them understand the value and importance of reading newspapers every day. I have told the management many times, but I don't think you are taking serious note on that. From now onwards, please take a serious note. Ensure that our students read newspaper every day. నేను మీకు కూడా ఒకటే చెప్తున్నానమ్మా, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను అడిగి న్యూస్ పేపర్ వేయించుకోండి. పెద్ద కాస్ట్ ఏం కాదు, 200 రూపాయలకు ఒక న్యూస్ పేపర్ వస్తుంది. ఒక్కసారి మీరు మీ పేరెంట్స్ తోటో, అక్కతోటో, చెల్లెలతోటో ఐస్ క్రీమ్ షాప్కి పోతే 500 రూపాయలు అవుతుంది. నెలకు 250 రూపాయలు అనేది ఒక ఖజానా ఎన్సైక్లోపీడియా మీ ఇంటికి వచ్చినట్టే. రేపు భవిష్యత్తులో మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ మీ ఉన్నత చదువులకు కానీ అవసరమయ్యే మొత్తం నాలెడ్జ్ కూడా ఆ పేపర్ ద్వారా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఏ సివిల్ సర్వీసెస్ టాపర్నైనా, ఏ సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్నైనా అడగండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా న్యూస్ పేపర్ పఠనం అనేది ఒక అలవాటుగా తీసుకున్న వ్యక్తులే ఉన్నత శిఖరాలకు పోతారు. మీ చిన్న మైండ్కు ప్రపంచంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా ఆ న్యూస్ పేపర్ ద్వారా చొప్పించబడతాయి. అది భవిష్యత్తులో మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నెక్స్ట్ టైం నేను మీ పేపర్ చదువుతున్నారా అంటే దయచేసి ఇటువంటి బ్లాంక్ ఫేసెస్ పెట్టకండి. మేము చదువుతున్నాం సార్ అని చెప్పి చెప్తే నేను చాలా సంతోషిస్తాను. మీకు రీడింగ్ రూమ్ లేదా? దాంట్లో న్యూస్ పేపర్స్ రావా?
మీరు ఒక లైబ్రరీ పీరియడ్ ఒకటి పెడుతున్నారా లేదా? లైబ్రరీ పీరియడ్ ఖచ్చితంగా వారానికి ఒకటో రెండో ఉండి ఈ పిల్లలందరినీ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆ బుక్స్ అన్ని చదివిపియాలి. మీరు ఎన్ని పాఠాలు చెప్పినా కూడా వాళ్లకు బాహ్య పరిజ్ఞానం, అవుటర్ నాలెడ్జ్ లేకుంటే వాళ్ళు కాంపిటేటివ్ ఫీల్డ్లో వాళ్ళు వెనకబడిపోతారు. మన పిల్లలు అట్లా వెనకబడిపోవాలని చెప్పి మనం కోరుకోకూడదు, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఆ మంచి అలవాటును వాళ్ళకి ఇప్పటి నుంచే నేర్పాలి. వాళ్ళ ఇంట్లో కూడా అదే అలవాటు కొనసాగించేటట్టుగా మీ ప్రయత్నం, మా ప్రయత్నం ఉండాలని తెలుపుకుంటూ బెస్ట్ ఆఫ్ లక్. మీరు సెకండ్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ పోతా ఉన్నారు. మీ ముఖాల్లో ఇప్పుడు కాన్ఫిడెన్స్ కనబడట్లే నాకు, బేలతనం కనబడతా ఉంది, కొద్దిగా ఇగ్నోరెన్స్ కనబడతా ఉంది, కానీ కోరిక, ఆశ, పట్టుదల మాత్రం కనబడతా ఉంది మీ ముఖంలో. ఖచ్చితంగా నెక్స్ట్ 1 ఇయర్ మా దేశపాండే ఫౌండేషన్ వాళ్ళు మీలో కాన్ఫిడెన్స్ను నింపుతారు, మీలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను పోగొడతారు, ప్రపంచంతో పోటీ పడగలుగుతాం మా మహబూబ్ నగర్ పిల్లలమనే నమ్మకాన్ని మీలో కలగజేస్తాం. కాబట్టి దయచేసి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ దాంట్లో ఎన్రోల్ కండి. మీకు best of the best coaching facilities ఇప్పించే బాధ్యత నాది. ఎవ్రీ 1 or 2 months నేను వచ్చి రివ్యూ కూడా చేస్తా. 100% తెలంగాణలో ఉన్న డిగ్రీ కాలేజీలో మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న 2 డిగ్రీ కాలేజీలు ఉన్నతమైనవి, ఉత్తమమైనవిగా గుర్తింపు పొందడానికి ఏం చేయాలంటే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏం రిక్వైర్మెంట్ ఉన్నా కూడా, ఏం రిసోర్సెస్ రేజ్ చేయాలన్నా ఖచ్చితంగా రేజ్ చేసి అది మీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్. ఈరోజు ఇంటికి పోయినాక మీరు ఆలోచన చేయండి, మేము ఏం కావాలనుకుంటున్నాం, ఏం చేయాలి, దానికోసం మేము ఏం చేయాల్సి వస్తుంది రోజు అని చెప్పి మీ ప్రణాళికలు మీరు వేసుకోండి. దాన్ని.